రాధ అలా రోడ్డుపై నడుచుకుని వెళ్తూ ఉంటే ఇంతలో శ్యామ్ ఆపి రాధతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాధ అయితే శ్యామ్ని అపార్థం చేసుకుని నానా మాటలు అంటూ ఉంటుంది. అది విని శ్యామ్ అయితే అది కాదు రాధ, ఒకసారి నేను చెప్పేది విను, రుక్మిణి మీద ప్రేమతో నేను అదంతా చేయట్లేదని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రాధ అయితే ఇక చాలు ఆపండి, మీరు ప్రేమ లేకపోతే ఆ ఒకే కొబ్బరి బొండంలో రెండు స్ట్రాలు వేసుకొని అలా ప్రేమగా తాగుతూ ఆ రోడ్ల మీద నడుచుకుని వెళ్తారా, చాలు ఇక మీరు నాకేం చెప్పక్కర్లేదు, ఇక్కడ నుండి దయచేసి వెళ్ళిపోండి అని చెప్పి రాధ శ్యామ్తో అంటుంది. ఇంతలో రాధ అయితే వాళ్ళ సార్తో కలిసి రెస్టారెంట్లో అలా మాట్లాడుతూ ఉంటే అది చూసి రుక్మిణి అయితే ఏంటి ఇక్కడ ఉన్నావని చెప్పి రాధను నానా మాటలు అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ సార్ అయితే ఎవరమ్మా ఈమె అని చెప్పి అడుగుతూ ఉంటారు. తను చెప్పడానికి సిగ్గుపడుతున్నట్టుగా ఉంది. ఒక దాని ప్రకారం చెప్పాలంటే నేను తనకి సవతిని, తన మొగుడు పెద్ద భార్యని అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న రాధ అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇక వాళ్ళ సార్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి శ్యాము లేకపోయేసరికి పోయి పోయి ముసలాడిని తగులుకున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి రుక్మిణి చెంప పగలగొట్టి ఏం మాట్లాడుతున్నావే, మాటలు మర్యాదగా రాని, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు, మర్యాదగా ఉండదని చెప్పి రుక్మిణి చెంప ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది. అది చూసి రుక్మిణి అయితే రాధా ఏం చేస్తున్నావు అని చెప్పి అంటుంది. అవునే నేను నీ చెంప పగలగొట్టానని చెప్పి అంటుంది.